కార్పొరేట్ దోపిడీని, కార్పొరేట్ దోపిడీని.
దేశాల యొక్క పెత్తనాన్ని ఓడించి మన దేశానికి స్వాతంత్రం సాధించుకోవటం జరిగింది. కానీ ఈ 70 సంవత్సరాల కాలంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి సహజ వనరులు, సంపద ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి సాధారణ మధ్యతరగతి ప్రజానికానికి చెందకుండా కొద్ది మంది కార్పొరేట్ కంపెనీలకి లూటీ చేసి పెడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. దీన్ని నివారించాలని ఈరోజు ఈ లూటీ చేసే దాంట్లో ప్రజల మధ్య భావోద్వేగాలని రెచ్చగొట్టి ఆ ప్రజా సంపదని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్న విషయాన్ని ప్రజలు పక్కదోవ పట్టించడం కోసం విద్వేషాల్ని రెచ్చగొడుతున్నటువంటి సందర్భంలో మన సహజ వనరుల్ని, మన సంపదని కాపాడుకోవటం కోసం దేశ పౌరులందరూ ఐక్యం కావాలనే ఉద్దేశంతో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఈరోజు ఈ క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఈ స్వాతంత్ర ఉద్యమం యొక్క ప్రాధాన్యతని వివరించడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. దీంట్లో వివిధ కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రతి సంఘం నుంచి ఒకరు కనీసం 2 నిమిషాలకు మించకుండా మాట్లాడాలని ముందుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎస్కేఎం రాష్ట్ర నాయకులు ప్రభాకర్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రైల్వేలు, పోర్టులు, అన్ని రకాల బ్యాంకులు, ఇన్సూరెన్స్, ఈ రోడ్లు, అన్ని రకాల సంస్థల్ని ఈరోజు ప్రైవేట్ కంపెనీలకు కట్టబెట్టారు. తీరా విశాఖపట్నం పోర్టును కూడా కట్టబెట్టారు. సింగరేణి గనుల్ని ప్రైవేటీకరిస్తా ఉన్నారు. ఈ రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులన్నీ ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్న సందర్భంలో వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత భారత పౌరులుగా ప్రతి ఒక్కరి మీద ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ బీజేపీ కార్పొరేట్ అనుకూల విధానాలు, సిగ్గు దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడమా? సిగ్గు సిగ్గు దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడమా? సిగ్గు సిగ్గు దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడమా? కాపాడుకుందాం భారతదేశ సంపదను, కాపాడుకుందాం భారతదేశ వనరులను.
కాపాడుకుందాం భారతదేశ వనరులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ వనరులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారతదేశ వనరులను. జాతీయ ఉద్యమంగా గౌరవంగా బతకాలని కోరుకున్నారు. కానీ ఆనాటి సమరయోధుల, ఆనాటి అమరవీరుల ఆశయం నేటికి నెరవేరలేదు. జెండాలు మారినాయి, కలర్ మారింది, తెల్లోళ్ళు పోయిండు, నల్లోళ్ళు వచ్చింది తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని ఎస్కేఎం గుర్తించింది. ఈ వెలుగులో ఈ రోజు ఏదైతే కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు కోడ్లుగా పెట్టారో వాటిని రద్దు చేసి పాత చట్టాలను యథావిధిగా ఉంచాలని చెప్పేసి, అట్లాగే ఈ రోజు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాలకు పోకుండా కాపాడాలని చెప్పేసి ఎస్కేఎం అట్లాగే సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ పిలుపునిచ్చినాయి. ఆ రెండు సంఘాల యొక్క పిలుపులో భాగంగానే ఇక్కడ జరుగుతూ ఉంది. అన్నలారా, ఈ రోజు రేపు మూవన్నెల జెండా మీద ఈ రోజు ప్రధానమంత్రి ఓ బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, బంగ్లాదేశ్ లో హిందువుల మీద దాడి జరుగుతుంది, మేము ఖండిస్తాం, మేము ఖండిస్తాం. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించాలి. మణిపూర్లో మహిళల్ని నగ్నంగా ఊరేగించి హింసలు పెడితే మోడీ నోరు పడిపోయిందా, పక్షవాతం వచ్చిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈ వెలుగులో ఈ రోజు భారత్ బందట లేకపోతే ఇంకో బందట అని మాట్లాడుతా ఉన్నారు. ఎక్కడ ప్రజాస్వామ్యానికి భంగం కలిగినా ఈ ఎర్ర జెండాలు ఊరుకోవు అనేది కూడా గుర్తు చేస్తా ఉన్నాం. బంగ్లాదేశ్ ఏమన్నా మాకు వ్యతిరేకం కాదు. ఈ వెలుగులో, ఈ నేపథ్యంలో తస్మాత్ జాగ్రత్త బీజేపీ, నువ్వు మరి రెచ్చగొట్టి, మతాన్ని రెచ్చగొట్టి ఇంకా వెళ్దాం అనుకుంటే నిన్నగాక మొన్న నీకు 60 సీట్లు బుద్ధి చెప్పింది ఈ రైతాంగ మూవ్మెంట్ అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, ఏదేమైనప్పటికీ ఈ ఐక్యతని భవిష్యత్తులో ఇంకా పకడ్బందీగా ముందుకు తీసుకుపోదామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా లాల్ సలాం చేస్తూ ముగిస్తా ఉన్నాను.
9వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ఎలాంటి సంబంధం లేని మతోన్మాదులు, మతోన్మాద ఉగ్రవాదులు ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. వాళ్ళు కార్పొరేట్ సంస్థలని నెత్తిన పెట్టుకొని మోస్తూ ఉన్నారు. అందుకోసం క్విట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తితోటి quit BJP from India, quit corporation from India, quit corporator from India. అందుకే మేము ఈ పోరాటం చేస్తూ ఉన్నాం. దీంట్లో ముఖ్య ముఖ్య ఉద్దేశం రేపు జెండా ఎగిరేసుకుంటున్నాం. ఆ జెండా ఎగిరేసుకుంటున్నాం ఎందుకో కూడా ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పాలకులకు తెలియదు. ఎందుకంటే ఆ జెండా సాధించినటువంటి, సిద్ధించినటువంటి అమరత్వం, అమరులు, పోరాట యోధులు వాళ్ళ గురించి వీళ్ళకు తెలియదు. అందుకోసం మేము చెప్తా ఉన్నాం, ఈ రోజు ఈ పోరాట స్ఫూర్తితో ఇంకా ఈ పోరాటం భవిష్యత్తులో కూడా కొనసాగుద్ది. ఆ కొనసాగేదాన్ని మనం అందరం కూడా మూకుమ్మడిగా ఐక్య కార్యాచరణతో ముందుకు తీసుకెళ్ళాలి. కార్పొరేట్ సంస్థల్ని పారదోలాలి, మతోన్మాదులని నేలగరిపియాలి, అట్లాగే రైతాంగ సమస్యలు పరిష్కరించాలి, వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, వ్యవసాయ కూలీలకు 200 రోజులు పని దినాలు కల్పించి 600 రూపాయలు నెలకు రోజుకు ఇవ్వాలి. అట్లాగే కార్మిక సంఘానికి, కార్మిక వర్గానికి సంబంధించిన 4 కోడులు ఎత్తివేసి పాత చట్టాన్ని అమలు చేయాలి. 12 గంటల విధానాన్ని అమలు పరుస్తూ కార్పొరేట్ సంస్థలకు సోకుతున్న, ఊడిగం చేస్తున్న, మోకరిల్లుతున్న మోడీ తన విధానాలు మార్చుకొని కార్మిక వర్గానికి పూర్తి స్థాయి అవకాశాన్ని కల్పించాలి. 4 కోడులు రద్దు చేయాలి. ఇది గనక జరగకపోతే బిడ్డ, ఇప్పుడు మేము చూస్తున్నది రాత్రిపూట ఏదో కొవ్వొత్తులు వెలుగుతుంది, తర్వాత పోతారని అనుకోవద్దు. స్వతంత్ర ఉద్యమం కూడా ఒక చిన్న ప్రాంతంలోనే ప్రారంభమైంది. సారా ఉద్యమం కూడా దూబగుంట ప్రాంతంలోనే ప్రారంభమైంది. మొత్తం చిలికి చిలికి గాని వాళ్ళలాగా దేశం మొత్తం విస్తరించింది. అందుకోసం ఇది కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో మీరు మీ విధానాలను మార్చుకోకపోతే ఉత్తరప్రదేశ్లో మీకు ఆయువు పట్టనుకున్న ఉత్తరప్రదేశ్లో మీకు చెప్పిన బుద్ధినే భారతదేశం మొత్తం కూడా చెప్పక తప్పదు అని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ నెల 9 నుండి 14 వరకు క్విట్ ఇండియా ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా నిరసన తెలియజేయాలని చెప్పేసి ప్రజా సంఘాలు పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు కార్మిక సంఘాలు, రైతు, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం, యువజన సంఘాలన్నీ కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తూ ఈరోజు ఏదైతే జాతీయ స్వతంత్ర పోరాటంలో అమరులైనారో వారికి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. 67 సంవత్సరాల కాలంలో ఏదైతే దేశానికి సంపద సాధించుకున్న పడ్డదో ఈ సంపదనంతా 10 ఏళ్ల కాలంలో బీజేపీ కొద్దిమంది పెట్టుబడిదారులకు, ఆదాని అంబానీ లాంటి వ్యక్తులకు దోచిపెట్టిన విషయము ప్రజలు గమనించింది, మనకు తెలుసు. కాబట్టి మొన్న జరిగిన ఎన్నికల్లో మోడీకి చిత్తు చిత్తుగా ఓట్లు తగ్గినంటే దానికి కారణం వీరు చేసినటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలు అవలంబించినారు కాబట్టి ప్రజలు తగిన బుద్ధి చెప్పినారు. ఇప్పటికైనా మీరు ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఏదైనా ఈ దేశ సంపద కోసం ఆనాడు త్యాగం చేసిన వారికి మరోసారి అన్ని సంఘాలుగా మరోసారి ఘనంగా నివాళులు తెలియజేస్తా ఉన్నాం.
వ్యాప్తంగా ఆందోళన నిర్వహించారు. ఆ పోరాటంలో ఎంతో మంది అమరులైనటువంటి వారందరికీ కూడా ఈ రోజు నివాళులు అర్పిస్తా ఉన్నాము. అదే మాదిరిగా ఆ రోజు ఆ పోరాటానికి మరి తలొగ్గి పోయినటువంటి తెల్ల దొరలు, అంటే ఈ దేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు మరి మన దేశ సంపద మొత్తం కూడా ఈనాడు వెళ్తున్నటువంటి ఈ నల్ల దొంగలు ఈరోజు బీజేపీ ముఖ్యంగా కార్పొరేట్ శక్తులకి కొమ్ము కాస్తూ ఇవాళ కార్మిక వర్గానికి, రైతులకు, ప్రజల మీద, మధ్యతరగతి ఉద్యోగుల మీద ఇవాళ పన్నుల భారం వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఈ దేశ సంపద మొత్తం కూడా మరి కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పచెప్తా ఉన్నారు. మరి సంపదను కాపాడుకోవడానికి ప్రజలందరినీ కూడా సంసిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కోణంలోనే, ఆ వెలుగులోనే ఈ రోజు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకురావడం, వీటి కార్పొరేటీకరణ, కార్పొరేటు ఈ ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికే రైతుల యొక్క పండించేటటువంటి పంటకు గిట్టుబాటు ధర లేదు. ఈ వ్యవసాయాన్ని మొత్తాన్ని కూడా మరి కార్పొరేటీకరణ చేయాలని చెప్పేసి మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అందుకే ఈ విధానాన్ని విడనాడాలి. ఈ సంపదని కాపాడుకోవడానికి కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున ఉద్యమాల్లోకి రావాలని చెప్పేసి రేపు ఏదైతే స్వాతంత్రోద్యమం జరుపుకుంటా ఉన్నారో ప్రజలందరూ కూడా మరో పోరాటానికి మీరందరూ కూడా ఆలోచించాలని ప్రజలందరూ కూడా పిలుపునిస్తూ సెలవు.
ఆ రోజు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసి అమరులైన వీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వ పరాన్ని మొత్తం కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉందో, భారతదేశాన్ని అమ్మే ఆలోచనతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. మొదటిసారి అధికారంలోకి రాగానే దేశానికి వెన్నుముక అని చెప్పినటువంటి రైతన్నలకే రాగానే రైతు మన దేశానికి రైతే అవసరం లేనట్టుగా రైతుకు నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. అట్లాగే కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల్లో అనేక అగత్యాలకు, అనేక కారణాలకు కారణమవుతా ఉంది. కాబట్టి అట్లాగే దేశవ్యాప్తంగా కూడా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా పోతా ఉంది. ముసలోళ్ళు, పిల్లలు, మధ్యతరగతి వాళ్ళు, అట్లాగే ఏదైతే మల్ల యోధులు ఉన్నారో మన దేశానికి పతకాలు సాధించిన మల్ల యోధులకు కూడా రక్షణ లేకుండా చేసింది బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి ప్రజలు కూడా చూస్తా ఉన్నారు, మీకు తగిన బుద్ధి చెప్తారు. ఆ బుద్ధి చెప్పేంత వరకు ప్రజల్ని చైతన్య పరిచేందుకు మేము నిరంతరం ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
నాడు ఈ భారత గడ్డ జోహార్ లాల్ సలాం, లాల్ సలాం, భగత్ సింగ్ కో లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, భగత్ సింగ్ కో లాల్ సలాం.
నాడు క్విట్ ఇండియా, ఈనాడు క్విట్ కార్పొరేట్ పిలుపు. ఈ రెండు పిలుపులకు తేడా ఏంటంటే ఆనాడు మన దేశం నుండి దేశ సంపదను బ్రిటిషోడు కొల్లగొడతా ఉంటే దేశ ప్రజలందరూ భగత్ సింగ్ గాని, రాజగురు, సుఖదేవు, అల్లూరు లాంటి వారు ఎందరో ప్రాణత్యాగం చేసి వారిని బ్రిటిష్ వారిని తరిమి కొట్టిన గడ్డ ఇది. ఆనాడు ఆ విధంగా జరిగితే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు స్వదేశీ కార్పొరేట్ కంపెనీ వ్యక్తులైనటువంటి ఆదాని, అంబానీ వాళ్లకు ఈ దేశ సంపదనంతా కొల్లగొట్టడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. ముఖ్యంగా అడవులలో ఉండే ఆదివాసులను అక్కడి నుండి అభివృద్ధి పేరిట ఆదివాసుల్ని ఎల్లగొట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అడవిలలో 89 రకాల ఖనిజ సంపద ఉంది. ఆ ఖనిజ సంపదనంతా ఈ ఆదాని, అంబానీ, మిగతా కార్పొరేట్ శక్తులకు వ్యక్తులకు ఇవ్వాలని చెప్పేసి మోదీ ప్రభుత్వము అనుసరిస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా మనము అందరము ఐక్యంగా, అన్ని పార్టీలు ఐక్యంగా ఉండి ఈ బలమైన ప్రజా పోరాటాల ద్వారానే మోదీ కానీ ఇంకా ఎవడైనా కానీ వాళ్ళకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ
సంఘాలు, అట్లాగే రైతు సంఘాలు అన్ని కలిపి ఈరోజు నిరసన 9వ తేదీ నాడు, ఈరోజు 14వ తేదీ నాడు ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఏదైతే మన కార్పొరేట్ శక్తులకు దేశ సంపదను మొత్తం దారాదత్తం చేస్తున్నటువంటి మన మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా మనమంతా పోరాటం చేయాలని చెప్పేసి చేస్తామని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీరు ఏమనుకుంటున్నారంటే మొన్న మీరు ఎలక్షన్లో రిజల్ట్ చూసారు. ఇప్పుడు రానున్న రోజుల్లో ఇదే విధంగా మీరు కొనసాగిస్తే రానున్న రోజుల్లో ప్రజలందరినీ ఏకం చేసి మిమ్మల్ని ఓడించడానికి అన్ని శక్తులతోని మేము ప్రజలను ఏకం చేసి మన ఉద్యమం ముందుకు తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిక చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా లాల్ సలాం.
చేసే అవధుడే నరేంద్ర మోడీ, అవధుడే నరేంద్ర మోడీ, నమ్మించి మోసము చేసే అవధుడే నరేంద్ర మోడీ. ఛాయమ్మి బతికినండు, ఛాయమ్మి బతికినండు, కష్ట సుఖాలు నాకు తెలుసండు, కష్ట సుఖాలు నాకు తెలుసండు, అన్నిటినీ కాల రాసిండు, కంపెనోళ్ళ సంక చేరిండు, అవధుడే నరేంద్ర మోడీ, అవధుడే నరేంద్ర మోడీ, నమ్మించి మోసము చేసే అవధుడే నరేంద్ర మోడీ.
ఓకే, గంగన్నకు ధన్యవాదాలు. ఇప్పుడు
9వ తారీఖు నుంచి 14వ తారీఖు, 15వ తారీఖు వరకు క్విట్ ఇండియా కార్యక్రమం తీసుకొని మనం విజయవంతంగా ఇయ్యాల ఏదైతే కొవ్వొత్తుల ర్యాలీ అనుకున్నామో అదే విధంగా ఇవాళ ఇక్కడ భగత్ సింగ్లో విజయవంతంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి ఏదైతే రైతు కూలీ సంఘము, కార్మిక సంఘాలు వీళ్ళందరూ విజయవంతంగా ఇచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే కార్పొరేట్ శక్తులకు ఇవాళ బీజేపీ ప్రభుత్వము మొగ్గు చూపుతూ ఉంది, దాన్ని వ్యతిరేకంగా ఇవాళ మనం కమ్యూనిస్టు సంఘాలకు సంబంధించిన రైతు కూలీ సంఘం కానీ అలాగే కార్మిక సంఘాలు కానీ పోరాటం చేస్తూ ఉన్నాం. ముందు ముందు తీవ్రత పోరాటం చేస్తున్నాము. ప్రజలకు కూడా తెలియాల్సింది చాలా ఉంది. ఇవాళ బంగ్లాదేశ్ ఏదైతే బంగ్లాదేశ్లో తెలుస్తుందో, ఇంతకుముందు అన్న చెప్పినట్టు మణిపూర్లో జరిగిన సంఘటన ఆ రోజు నరేంద్ర మోడీ కళ్ళు మూసుకొని ఉన్నాడా లేకపోతే కళల్లో వెళ్ళిపోయిందా మాత్రం ఇవాళ మాత్రం బంగ్లాదేశ్లో ఏదైతే జరుగుతుందో దాన్ని ఒక మత సామ్రాజ్యంగా చూపిస్తా ఉన్నాడు. అది కరెక్ట్ కాదు. ఆ రోజు మనం ఈ తెలియకపోయింది. ఈ రోజు
ఈరోజు ఇప్పుడైతే ఏదైతే ఉద్యమం కొనసాగుతుందో, వీళ్ళు సామ్రాజ్యవాద శక్తులు ఇచ్చినటువంటి తీర్పుకు మన దేశ పాలకులు తల ఒగ్గి వాళ్ళ బూటు నాకుతూ ఈ దేశంలో కార్పొరేట్ వ్యవసాయ రంగాన్ని చేయడానికి పన్నాగం పన్నుతున్నారు. కావున అన్ని రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అన్ని ఏకతాటిపైకి వచ్చి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తరహాలో పోరాటాలు చేస్తారని తెలియజేస్తూ నాకు
కాపాడుకోవడానికి మరో ఉద్యమం రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దేశమును ప్రేమించమన్నారు, కానీ దోసుకోమనలేదు. దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుందే, మంచి అన్నది ఎంచమంటే దేశాన మంచి కొంపలు ముంచుతుండే. ఎవడు రానా దేశమాన పాదాలను సంతలో అమ్మేది ఎవడు అన్నట్టుగా మొత్తం దేశ సంపద అంతా కూడా సంతలో అమ్మినట్టు అమ్ముతున్నారు. దేశ ప్రజలందరూ కూడా అనేక కష్టాలతోని కాలం గడుపుతున్న రోజులు ఇవి. కాబట్టి ఏ ఒక్కరికి కూడా సరి అయిన వేతనాలు లేక, పని లేక దాదాపు మనం చూస్తూ ఉంటే అర్ధాకలితో ఇప్పటికి జీవిస్తున్నారు. కాబట్టి ఈ పద్ధతి అంతా మానాలంటే, మన సంపద మనకు కావాలంటే మరో భారతదేశ ఉద్యమం రావాలి అని చెప్పి కోరుతూ ముగిస్తుంది.
ఓకే, గంగన్నకు.
BJP! India! BJP! India! జోహార్ స్వతంత్ర అమర వీరులకు! జోహార్ స్వతంత్ర అమర వీరులకు! జోహార్ స్వతంత్ర అమర వీరులకు!
దేశభక్తి ముసుగులో కార్పొరేట్లకు దోచిపెట్టడమా? దేశభక్తి ముసుగులో కార్పొరేట్లకు దోచిపెట్టడమా? దేశభక్తి ముసుగులో కార్పొరేట్లకు దోచిపెట్టడమా? రైతు కార్మిక పోరాటాలు, రైతు కార్మిక పోరాటాలు, రైతు కార్మిక పోరాటాలు.